జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని రాజ్భవన్లో వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ హ్యాండ్లూమ్ వేవర్స్తో సమావేశమయ్యారు. అనంతరం చేనేత కార్మికులను సన్మానించి సత్కరించారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని రాజ్భవన్లో వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ హ్యాండ్లూమ్ వేవర్స్తో సమావేశమయ్యారు. అనంతరం చేనేత కార్మికులను సన్మానించి సత్కరించారు.
పోనీ అన్న, పాపం వాళ్ళకి తెలియదు కదా.
ఉండట్లేదు మేడం, ఎందుకంటే అది హార్డ్ వర్క్. మేము మీకు విన్నపం చేసుకునేది ఏంటంటే మాకు.
ఎనిమిదవ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
చేనేత దినోత్సవ మేడం గారికి శుభాకాంక్షలు, కార్మికులందరికీ శుభాకాంక్షలు.
యాదాద్రి జిల్లా Koyyalagudem village best society, first society Koyyalagudem Konda Laxman Bapuji ప్రారంభించినాడు.
And I'm really very happy to receive you all. Today Handloom Day. So we are motivating even the youngsters to wear handloom. So you are uh, today, because it is Handloom Day, I am also wearing uh, this sari because of the handloom you. Uh, our Honorable Prime Minister has told each and every house from thirteenth to fifteenth, uh, flag, our uh, seventy-fifth Independence Day, we have to hoist the flag. So you hoist the flag in each and uh, every one of your house. Thank you very much.